నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ పౌరసత్వం పొందిన నకిలీ కువైటీలకు కువైట్ ప్రభుత్వం పెద్ద షాక్ ఇస్తూ ఉంది. వేల సంఖ్యలో నకిలీ పౌరసత్వాన్ని కలిగి ఉన్న నకిలీ కువైటీలను పట్టుకుంటూ ఉంది. వివరాల్లోకి వెళితే, కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు కువైట్లో ఎవరైతే నకిలీ పౌరసత్వం కలిగి ఉన్న వారి వివరాలను Kuwait Supreme Committee సేకరిస్తూ ఉంది. డిసెంబర్ 26, 2024న జరిగిన సమావేశంలో 3701 మంది నకిలీ కువైటీల పౌరసత్వాన్ని రద్దు చేసినట్లు సుప్రీం కమిటీ వెల్లడించింది. ఈ యొక్క కువైటీల యొక్క పౌరసత్వాన్ని రద్దు చేశామని చెప్పేసి ఉపసంహరణ మరియు రద్దుకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. వివిధ నిబంధనల ఆధారంగా ఈ యొక్క నిర్ణయాలు 1959లోని కువైట్ జాతీయత చట్టం నెంబర్ 15లోని ద్వంద్వ కేసులు మరియు పౌరసత్వం మోసం, తప్పుడు ప్రకటనలు మరియు ఫోర్జరీల ద్వారా వీళ్ళు నకిలీ పౌరసత్వం పొందారని చెప్పేసి, అలాగే 3701 మంది మనం చూసుకుంటే 54 దేశాల నుంచి వీళ్ళు నకిలీ పౌరసత్వం పొందారని చెప్పి సుప్రీం కమిటీ తెలిపింది. ప్రస్తుతం ఈ యొక్క ఫైల్ను కువైట్ క్యాబినెట్కు పంపించామని చెప్పేసి, కువైట్ క్యాబినెట్ ఆమోదిస్తే ఆ యొక్క కువైటీ పౌరుల పౌరసత్వం రద్దు చేయబడుతూ ఉందని చెప్పేసి, కువైట్ దేశవ్యాప్తంగా మేము క్షుణ్ణంగా తనిఖీలు చేపడుతూ ఉన్నాము, నకిలీ పౌరసత్వం ఎవరు పొందారని చెప్పేసి 1959 కువైట్ జాతీయత చట్టం ప్రకారం ఈ యొక్క నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నట్లు సుప్రీం కమిటీ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.